దేశ రాజధానిలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని NDA, కాంగ్రెస్ నాయకత్వాన్ని వహిస్తున్న ఇండియా కూటమి వరుస భేటీలను నిర్వహిస్తున్నాయి. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంపై వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతున్నాయి. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ 272. దీనికి 20 సీట్లు మాత్రమే అధికంగా సాధించగలిగింది NDA సంకీర్ణ కూటమి. 292 సీట్లకు పరిమితమయ్యింది. సొంతంగా మెజారిటీని సైతం తెచ్చుకోలేకపోయింది BJP. ఆ పార్టీకి దక్కింది 240 స్థానాలే. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే భాగస్వామ్య పక్షాల మద్దతు అత్యవసరం. అటు ఈ ఎన్నికల్లో ఇండియా కూటమికి 234 స్థానాలు లభించాయి. ఇతరులు 17 చోట్ల గెలిచారు. అయినప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ను ప్రస్తుతానికి అందుకోలేకపోయింది ఇండియా అలయన్స్. దీంతో తటస్థ పార్టీల మద్దతును కూడగట్టుకోవడానికి తన వంతు ప్రయత్నాలు మొదలుపెట్టింది. మ్యాజిక్ ఫిగర్ను అందుకోవడానికి ఏ చిన్న అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు కాంగ్రెస్. ఈ పరిణామాల మధ్య NDA Delhi లో సమావేశమైంది. BJP, NDA భాగస్వామ్య పక్షాల అధినేతలు, కొత్తగా ఎన్నికైన లోక్సభ అభ్యర్థులు ఇందులో పాల్గొన్నారు. తమ పార్లమెంటరీ పార్టీ అధినేతగా ప్రధానమంత్రిని ఎన్నుకోనున్నారు. పాత పార్లమెంటు భవనం సెంట్రల్ హాల్లో ఈ సమావేశం మొదలైంది. ఈ వేదికపై తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, Janasena చీఫ్ Pawan Kalyan ఆసీనులయ్యారు. JDS HD Kumaraswamy, Nationalist Congress Party Ajit Pawar, Amit Shah, Rajnath Singh, JP Nadda, JDU Nitish Kumar, Shiv Sena Eknath Shinde, Lok Janshakti Party Chirag Paswan, Hindustani Awami Morcha Jitan Ram Manjhi వేదికపై కూర్చున్నారు. ఇందులో పాల్గొనడానికి వచ్చిన Pawan Kalyan ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కొత్తగా లోక్సభకు ఎన్నికైన పలువురు ఎంపీలు ఆయనతో మాట్లాడటం, షేక్ హ్యాండ్ ఇవ్వడం కనిపించింది.